ఈ తుఫాన్ కానీ ఏర్పడితే ఎక్కడైతే తీరం దాటే అవకాశాలు ఉండొచ్చు అనుకోవచ్చు? ఒకవేళ
ఈ రాబోయేటువంటి ఒక రెండు మూడు రోజుల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని జిల్లాల్లో వచ్చేటువంటి అయితే ఛాన్స్ అయితే మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని కూడా చెప్తున్నాం.
ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇప్పటికే ఉత్తరాంధ్రలో అయితే మాత్రం నిన్నటి నుంచి ఇక్కడ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ప్రస్తుతానికి దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. సార్, నిన్నటి నుంచి కూడా భారీ వర్షాలు అయితే మాత్రం పడుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. సో దీని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం ఏంటి?
తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన సైక్లోనిక్ సర్క్యులేషన్స్ ప్రభావం చేత ఇప్పుడు ఈరోజు ఉదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ఆ సమయానికి సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ అండ్ దాని పరిసర ప్రాంతాల్లో అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. అది క్రమేపీ పశ్చిమ వాయు దిశగా వెళ్తూ మన తీరానికి దగ్గరలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఒరిస్సా తీరానికి దగ్గరలో ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంకి చేరుతూ అది క్రమంగా బలపడుతూ తీవ్ర అల్పపీడనంగా మారే ఛాన్సెస్ ఉన్నాయి. అదే క్రమంలో మళ్ళా సబ్సిక్వెంట్ టూ డేస్లో మరింతగా బలపడి అది వాయుగుండంగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇవి క్రమేపీ ఈ పశ్చిమ వాయు దిశగా కదులుతూ ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా తీర ప్రాంతం చేరేటువంటి ఛాన్సెస్ అయితే మనకి నెక్స్ట్ కమింగ్ టూ డేస్లో అయితే కనిపిస్తున్నాయి. దీని ప్రభావం చేత మనకి రాబోయేటువంటి ఒక రెండు మూడు రోజుల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కొన్ని జిల్లాల్లో వచ్చేటువంటి అయితే ఛాన్సెస్ అయితే మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. Next coming twenty four hours వరకు చూస్తే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకి కూడా భారీ వర్ష సూచన అయితే మనం ఇస్తున్నాం. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం వచ్చింది. అలాగే ఫెయిర్లీ వైడ్ స్ప్రెడ్ రైన్స్, ఒక మాస వర్షాలు కూడా ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే దక్షిణ కోస్తా వరకు కూడా next coming twenty four hours వరకు కొంచెం యాక్టివిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. తర్వాత రేపటి నుంచి అక్కడ కూడా fairly wide spread fairly wide spread అంటే మాస వర్షాలు చాలా ప్రాంతాల్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఉత్తరాంధ్ర వరకు వస్తే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మనం సెకండ్ డే కంటే రేపటికి మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం చాలా జిల్లాల వరకు కూడాను. దీని ప్రభావం చేత ఇప్పుడు టూ టు త్రీ డేస్ వరకు కూడా ఆల్మోస్ట్ కోస్తా జిల్లాల్లో ఒక విస్తారంగా వర్షాలు వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే మనకి బ్రైట్గా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ అల్పపీడనం దృష్ట్యా కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైన ఈదురుగాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో, అలాగే అవి కొన్ని సమయాల్లో ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ కూడా చేరే ఛాన్సెస్ ఉండడం చేత, అలాగే స్టే కన్ స్టేట్ ఆఫ్ సీ కండిషన్ కూడా మోడరేట్ స్థాయి నుంచి రఫ్నెస్ వరకు ఉండటం చేత ఈ తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని కూడా చెప్తున్నాం.
అది
ఈ- ఈ తుఫాన్ కానీ ఏర్పడితే ఆ, ఎక్కడైతే తీరం దాటే అవకాశాలు ఉండొచ్చు అనుకోవచ్చు ఒకవేళ?
ఇప్పుడు ఇది తుఫాను గురించి మనం చెప్పట్లేదు. మ్యాక్సిమం మనం చెప్తున్నది వాయుగుండం వరకు ఇది బలపడే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాం. ఇది వాయుగుండంగా మారిన తర్వాత కూడా ఇది ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా ప్రాంతం అటువైపు నుంచి మనం వెళ్తూ వస్తుంది, ప్రయాణం చేస్తుంది.
చూస్తే కనుక ఆ, ఈ రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడతాయి. మరో పక్కన ఈదురుగాలు అంటే గాలులు కూడా గంటకి ఆ, నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వస్తాయని చెప్తున్నారు. మరో పక్కన చూసుకుంటే ఆ, వాతావరణం ఇచ్చిన సమాచారం ప్రకారంగా అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వర్షాలు ఎక్కువగా పడతానికి అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. మత్స్యకారులకైతే మాత్రం వేటకు వెళ్ళొద్దని ఆ, వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇది ఇక్కడ visakhapatnam నుంచి అప్డేట్. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.